బైబిల్ ఏముంది? కోత విస్తారమే పనివారు కొద్దిగా అంట. కోత విస్తారమే. ఇప్పుడు బాగా ఆలోచించండి, ఇప్పుడు పనివారు తక్కువ మంది ఉన్నారని మీరు అనుకుంటున్నారా? గట్టిగా చెప్పండి. నిజంగా విస్తారంగా ఉన్నారా? గట్టిగా చెప్పాలా? ఎంతమంది అనుకుంటున్నారా అలాగని? చేయి చూపించండి పర్లా. అంటే మీకు మీకు డౌటా? అందరూ అలా చెప్పారు కదా, నేను సెపరేట్గా చెప్దాం అనుకుంటున్నారా? పాస్టర్ గారికి వచ్చినారంటే ఏదో ఉండి ఉంటుంది.
సువార్త ప్రకటిస్తున్నా కూడా ఇంకా ఆత్మలు రక్షించబడుతున్నాయి కదండి.
కాదు కాదు, అది అది ఆన్సర్ కాదు. సరే చెప్తాను వినండి, దించేయండి. అంటే ఇప్పుడు పాస్టర్స్ ఉన్నారు కదా, సువార్తికులు కూడా ఉన్నారు. అంటే మీ లెక్కల్లో ప్రపంచ దృష్టిలో కూడా పాస్టర్లు ఎక్కువైపోయారండి, పాస్టర్లు ఎక్కువైపోయారండి, అదే కదా? అది అందరిలో కూడా ఇది ఉంది, సహజమే కదా. బైబిల్ ఏం సెలవిస్తుందంటే కోత విస్తారమే పనివారు కొద్దిమంది. మళ్ళీ చెప్పండి, పనివారు, కోత విస్తారమే, కోత విస్తారమే. మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఒక ఎకరం కోత కోయడానికి ఎంతమంది పనులు పడతారు? పనికి వెళ్ళి వాళ్ళు చెప్పాలా? ఎంతమంది అమ్మా? ఎనిమిది మంది, అంతే కదా? వాస్తవంగా ఎంత ఎకరానికి? ఎనిమిది మంది. కరెక్ట్గా కోసేవాళ్ళు అయితే ఎంతమందికి వస్తారు? ఇప్పుడు టీంలో ఎనిమిది మందిని పెట్టారు ఎకరానికి, నాలుగు గంటలకు అయిపోవాలి కోత అనుకుందాం. అవట్లా అవట్లా అవ్వలేదు. ఇంకో రెండు two three two two hours పట్టింది. కొన్ని సందర్భాల్లో పడుతుంది కదమ్మా, పడదా? నువ్వే చెప్పాలా. కొన్ని సందర్భాల్లో కోత ఆలస్యం అవుద్దా అవదా? కోత ఆలస్యం అవుద్ది. అంటే ఎందుకు ఆలస్యమైందంటే పనివాళ్ళు పెట్టుకున్నారు, కానీ అందరూ పనోళ్ళు మాత్రం పనికొచ్చేవాళ్ళు కాదు. కొడవలు ఇచ్చి పంపించేశారు, కూలీ వస్తుందని కొడవలు ఇచ్చి పంపించేశారు. ఖాళీగా ఉండడం ఎందుకు? వెళ్ళావనుకో, నువ్వు కోసినా కోయిపోయినది రెండు పనులు కోసావనుకో, కొడవలు పట్టుకోవడం వస్తే చాలు, కోత కోసేయడమే అని వాళ్ళు లేరా? వీళ్ళు కూడా పని వాళ్ళేనా? మీకు అర్థమైంది, అర్థం కాలేదా? కొడవలు పట్టుకుని కోతకెళ్ళిన ప్రతి ఒక్కరూ పనోళ్ళు కాదు. కొంతమంది తల్లులు ఏం చేస్తారు తెలుసా? నేను కూడా ఒక వ్యవసాయదారుని కాబట్టి చెప్తున్నా, కొంతమంది తల్లి సెలవులు కదా వచ్చే కొడవలు వచ్చుకుని ఎవరు చూసా నా పక్కన కూర్చుని కోసే అనేవాళ్ళు లేరా? అంటే తప్పని నేను అంట్లా. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? నా పక్కన వచ్చేస్తే కొడవలు పట్టుకుంటే చాలు, సాయంత్రానికి ఏమొస్తుంది? ఏమొస్తుంది? కూలి వచ్చేస్తుంది. అంటే పని వాళ్ళు విస్తారంగా కనబడుతున్నారు, కానీ పని చేసేది మాత్రం కొంతమందే. అలాగే బైబిల్ పట్టుకుని వచ్చేస్తున్నారు చాలా మంది. కొడవలు పట్టుకుని వచ్చినట్లుగా బైబిల్ పట్టుకుని వచ్చేస్తే వైట్ కాలర్ జాబ్, వెళ్ళి రెండు ప్రార్థన చేస్తే ఏమొస్తుంది? జీతం వచ్చేస్తుంది కదా అని అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ పనోళ్ళేనా? వీళ్ళందరూ ఆత్మలు రక్షిస్తున్నారా? వీళ్ళందరూ కోత కోస్తున్నారా? వీళ్ళందరూ ప్రభు కొరకు బ్రతుకుతున్నారా? లేదు. అంటే కొడవలు పట్టుకుని పని రాని వాళ్ళు కూడా ఎలా బయలుదేరిపోతున్నారో, బైబిల్ పట్టుకుని కూడా పని వాళ్ళగా, సేవకులుగా, బోధకులుగా, సువార్థికులుగా చలామణి అయిపోతున్న వాళ్ళు లేరంటారా?
ఇప్పుడు చెప్పండి, కోత విస్తారమే. చెప్పండి, మీకు ఇప్పుడు అర్థమైందా? అర్థమైందా? బైబిల్ చెప్పిన మాట ఎప్పుడూ కూడా వృధా మాత్రం పోదు. బైబిల్లో ఒక మాట లిఖించబడింది అని అంటే దానికి లోతైన ఆత్మీయ అర్థం ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనమేమనుకుంటున్నామంటే సేవకులు ఎక్కువైపోయారు, సంఘాలు ఎక్కువైపోయారు అని అనుకుంటున్నాం. కానీ బైబిల్ ఎప్పుడు అబద్ధం చెప్పనే చెప్పదు. కోత విస్తారమే, పనివారు కొంతమంది. మీరు ఆలోచించండి, మొన్న మన నానిగాడి కృతజ్ఞత గుడికి ఎంత చిన్న మీటింగ్ అండి, ఎంత.